శ్రీ విష్ణు రూపాయ నమశివాయ పరమ పవిత్రమైన ధనుర్మాసం రాబోతోంది సామాన్యంగా ధనుర్మాసం అనగానే మనం అనుకునేది ఏమిటంటే ఏముందండి పెళ్లి కాని ఆడపిల్లలు పెళ్లి కోసం ఏదో వ్రతం చేసుకుంటారు అదే ధనుర్మాసం అని కాదు ధనుర్మాస వ్రతం ఎన్ని ఇస్తుందో మాటల్లో చెప్పలేము పెళ్ళి కాని ఆడపిల్లలైనా మగవాళ్ళైనా ఎవరైనా వ్రతం చేస్తే యోగ్యమైన జీవిత భాగస్వాముల్ని తీసుకొచ్చిస్తుంది అలాగే సంతానం లేని వాళ్ళు ఆ నెల రోజులు వ్రతం నిష్టగా చేస్తే సంతానం కలిగి తీరుతుంది అలాగే దరిద్రంతో బాధపడే వాళ్ళు చేస్తే కనుక సంపదలు పొందుతారు అందుకే ఈ ధనుర్మాస వ్రతాన్ని శ్రీవ్రతము అని పిలుస్తారు దానికి ఇంకొక పేరు అనమాట అన్నిటికన్నా కూడా అతి గొప్ప ఫలితం ఏమిటి అంటే కొంతమంది భగవత్ విరహంతో నలిగిపోతూ ఉంటారు కదా అంటే భగవంతుని ఎలాగైనా పొందాలి పరమాత్మని ఎలాగైనా పొందాలి అని స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళని ఆధ్యాత్మిక